హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. NPS ఖాతా నుండి విత్డ్రాల నిబంధనలో వచ్చిన మార్పేంటి? ఆధార్ విషయంలో ఈపీఎఫ్ఓ తీసుకున్న పెద్ద నిర్ణయం ఏంటి? భారతదేశపు అత్యంత చౌకైన ఎలక్ట్రిక్ ఎస్యూవీని ఏ కంపెనీ విడుదల చేసింది? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తలు ఈ రోజు లంచ్ బాక్స్లో ఉన్నాయి, తెలుసుకుందాం. Pension fund regulatory and development authority అంటే PFRDA national pension system కింద ఖాతా నుండి విత్డ్రా చేసే నిబంధనలో మార్పులు చేసింది. PFRDA జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఈ కొత్త నిబంధనలు ఫిబ్రవరి 1, 2024 నుండి అమల్లోకి వస్తాయి. NPS కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు NPS ఖాతాదారుడు డిపాజిట్ చేసిన మొత్తంలో 25% కంటే ఎక్కువగా విత్డ్రా చేయడానికి అనుమతి ఉండదు. NPS ఖాతాదారులు నిర్దిష్ట పరిస్థితుల్లో మాత్రమే ఉపసంహరణ సౌకర్యాన్ని పొందుతారు. పిల్లల చదువులు, పెళ్లి ఖర్చులు, ఇళ్లు కొనడం, వైద్య అత్యవసర పరిస్థితులు, నైపుణ్యాభివృద్ధి ఖర్చులు, స్టార్టప్ లేదా వ్యాపారం ప్రారంభించడానికి NPS ఖాతాదారులు వైకల్యం లేదా వైకల్యం కారణంగా ఆకస్మిక ఖర్చుల కోసం మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. NPS ఖాతా నుండి 20% మొత్తాన్ని విత్డ్రా చేసుకోవాలంటే మీ ఖాతా తప్పనిసరిగా 3 ఏళ్లు ఉండాలి. ఖాతాదారులకు గరిష్టంగా 3 సార్లు మాత్రమే NPS ఖాతా నుండి పాక్షిక విత్డ్రాకు అనుమతి ఉంటుంది. ఆధార్కి సంబంధించి ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం తీసుకుంది. పుట్టిన తేదీని ధృవీకరించే ఆధార్ నంబర్ను తీసుకోబోమని స్పష్టం చేసింది. చెల్లుబాటు అయ్యే పత్రాల జాబితా నుండి ఈపీఎఫ్ఓ దానిని మినహాయించింది. ఈ మేరకు employees provident fund organisation circular కూడా జారీ చేసింది. ఈ నిర్ణయం తీసుకుంటూ కార్మిక మంత్రిత్వ శాఖ పరిధిలోకి వచ్చే ఈపీఎఫ్ఓ ఆధార్ ఉపయోగించి పుట్టిన తేదీని మార్చలేమని తెలిపింది. జనవరి 16న ఈపీఎఫ్ఓ సర్క్యులర్ జారీ చేసింది. దీని ప్రకారం UIDAI నుంచి లేఖ కూడా అందింది. పుట్టిన తేదీని మార్చుకుంటే ఆధార్ కార్డు చెల్లుబాటు కాదన్నారు. ఇది చెల్లుబాటు అయ్యే పత్రాల జాబితా నుండి తీసేస్తున్నట్టు తెలిపారు. అందుకే ఆధార్ని తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మీరు UPI ద్వారా విదేశాల్లో కూడా చెల్లింపులు చేయగలుగుతారు. ఇందుకోసం గూగుల్ ఇండియా డిజిటల్ సర్వీసెస్ అలాగే National Payment Corporation of India అనుబంధ సంస్థ అయిన NPCI international payments limited ఒప్పందం కుదుర్చుకున్నాయి. దీని కింద విదేశాలకు వెళ్లే భారతీయ ప్రయాణికులు దేశం వెలుపల కూడా గూగుల్ పేని ఉపయోగించి చెల్లింపులు చేయగలుగుతారు. ఈ కొత్త ఒప్పందం తర్వాత అంతర్జాతీయ చెల్లింపు గేట్వే సహాయం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వ్యవస్థ 7% చొప్పున వృద్ధి చెందుతుందని Reserve Bank of India governor Shaktikanta Das అన్నారు. అంతేకాకుండా ద్రవ్యోల్బణం కూడా తగ్గుతుంది. గత కొన్నేళ్లుగా కేంద్ర ప్రభుత్వం చేసిన సంస్కరణ వల్ల భారత ఆర్థిక వ్యవస్థ దీర్ఘకాలంలో వృద్ధి చెందేందుకు అవకాశం ఏర్పడిందన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సవాళ్ల వాతావరణం నెలకొని ఉందన్నారు. కానీ భారతదేశం పురోగతి, స్థిరత్వ మార్గాన్ని అనుసరిస్తోందన్నారు. వాహన తయారీ సంస్థ టాటా మోటార్స్ పంచ్ ఎలక్ట్రిక్ ను భారత మార్కెట్లో లాంచ్ చేసింది. ఎక్స్ షోరూమ్ ధర 10.99 లాక్స్తో స్టార్ట్ అయి 14.49 లాక్స్ వరకు ఉంది. గంటకు 100 కిలోమీటర్స్ వేగాన్ని 9.5 సెకండ్స్లో చేరుకుంటుంది. పంచ్ ఈవీని mid range, long range battery ప్యాక్లతో తీసుకొస్తున్నారు. ఒకసారి ఛార్జింగ్తో మిడ్ రేంజ్ 315 కిలోమీటర్స్ అలాగే లాంగ్ రేంజ్ 421 కిలోమీటర్స్ దూరాన్ని ప్రయాణిస్తుంది. 50 kW DC fast charger ద్వారా ఇంటి వద్దే 1 అవర్ లోపు 10 to 18% charging చేసుకోవచ్చు.
ధనిక రైతులు ఆదాయ పన్ను చెల్లించాల్సి రావచ్చు. ఆర్బీఐ ఎంపీసీ సభ్యురాలు అషిమా గోయల్ మాట్లాడుతూ ఆదాయ పన్ను నిర్మాణంలో న్యాయబద్ధతను తీసుకురావడానికి ధనిక రైతులపై ఆదాయ పన్ను విధించడాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవచ్చు. పేద రైతులు ఆర్థిక సహాయం చేసిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు ధనిక రైతుల నుంచి పన్ను వసూలు చేయడాన్ని పరిశీలిస్తోంది. ప్రస్తుతం దేశంలో రైతులు ఎలాంటి ఆదాయ పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ధనిక రైతులపై తక్కువ రేటుతో ఆదాయ పన్ను విధించొచ్చు. ఈ ఏడాది వ్యక్తిగత రుణం ఖరీదు కానుంది. ఆర్బీఐ కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చిన తర్వాత ఎన్బీఎఫ్సీ నుంచి వ్యక్తిగత రుణం తీసుకోవడం కష్టంగా మారనుంది. సెక్యూర్డ్ లోన్లు భారీగా పెరగడంపై ఆందోళన వ్యక్తం చేసింది సెంట్రల్ బ్యాంక్. వినియోగదారుల క్రెడిట్పై రిస్క్ వెయిటేజ్ని 100% నుంచి 125%కి పెంచాలని నిర్ణయించింది. ఈ కొత్త నిబంధన ఫిబ్రవరి 29, 2024 నుండి అమల్లోకి వస్తుంది. ఈ కొత్త నిబంధన అన్సెక్యూర్డ్ రుణాల రేటును పెంచుతుంది. అయితే బ్యాంకులు, ఎన్బీఎఫ్సీలు హోమ్, ఆటో లేదా విద్యా రుణాలు కొత్త నిబంధనల ద్వారా ప్రభావితం కావు. ఇవి ఈరోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money9 వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money9 యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.